Welcome back to news agenda. Yes Narsaiah Goud గారు, ఏంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ medigadda barrage కుంగడం ఇదంతా ఎలక్షన్స్ ముందే చూసాం, చాలా సందర్భాల్లో కూడా మాట్లాడుకున్నాం. అయితే విచారణ స్టార్ట్ అయింది. Smitha sabarwal కు సమన్లు కూడా జారీ చేయడం జరిగింది. పదిహేడో తేదీన వివరణ ఇవ్వాలంటూ కూడా kcr కి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఏ విధంగా చూడొచ్చు, ఏమనుకోవచ్చు, మీరేమనుకుంటున్నారు? వెళ్తారు అనుకుంటున్నారా? లేదు ఇంతకు ముందు రామ్మూర్తి గారు చాలా పాయింట్స్ చెప్పారు, విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు అధికార పార్టీ అని చెప్పి.
రామ్మూర్తి గారు రాజకీయ విమర్శ చేసింది, దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ముఖ్యంగా kcr అంటే మిగతా రాజకీయ నాయకులకు kcr కు ఉన్న తేడా ఏంటంటే ఈయన ఉద్యమ నాయకుని వచ్చిండు. ఉద్యమ నాయకునిగా వచ్చినప్పుడు ప్రజలు వారిని నమ్మిండ్రు. kcr ఏం చెప్తే అది నమ్మిర్రు ప్రజలు. కాబట్టి kcr తొందరపాటుతోటి తనకి అన్ని తెలుసు అన్న దాంతో సిడిఓ సిడిఓ కానీ కానీ మిగతా ఇంజనీర్లను కానీ మిగతా వాళ్ళందరినీ పక్కకు పెట్టేసి తనకు తెలిసినట్టుగా చేయడంలో ఇక్కడ పొరపాటు జరిగిందనేది స్పష్టం. కానీ ఇప్పుడు కమిషన్ ముందుకొచ్చి ఈ విషయం చెప్పలేడు. చెప్తే ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకోలేరు. కాబట్టి ఆయనకున్న ఆప్షన్ ఏంది అంటే ఖచ్చితంగా దీన్ని సాగదీయడం, లీగల్ లీగల్ ప్రాసెస్.
నర్సయ్య గౌడ్ నర్సయ్య గౌడ్ గారు ఒక్క నిమిషం, మీ వీడియో పాజ్ అయిందండి, ప్లీజ్ ఒక్కసారి వీడియో ఆన్ చేయండి. ఓకే చెప్పండి.
ఓకేనా? అయితే నేను ఏమంటున్నా అంటే ఈ ఉద్యమ నాయకునిగా వచ్చినటువంటి kcr గారు ఈ ప్రజలకు ఏదో చేద్దామన్న తొందరపాటుతోటి అందరినీ పక్కకు పెట్టి ఆయనే ఇంజనీర్ అయ్యి ఆయనే అన్ని అయి కూలోడు నుంచి మొత్తం అమాలి వరకు అన్ని ఆయనే అయి చేయడం వల్లనే దీనికి దుర్గతి పట్టింది. వాస్తవంగా సిస్టమ్ ప్రకారము సిడిఓ వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాత ప్లాన్ అంతా ఓకే అనుకున్న తర్వాత కట్టినట్లయితే ఆయనకు మంచి పేరు వచ్చేది. ఆయనకు శాశ్వతంగా kcr కు శాశ్వతంగా చెడ్డ పేరు వచ్చింది. ఆ చెడ్డ పేరు ఎప్పుడు కూడా పోయే అవకాశమే లేదు. కాబట్టి నాలాంటి వాళ్ళు అనేది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ మరొక్కసారి అధికారంలోకి రాదు అని ఈ కోణంలో నేను అంటున్నా. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో kcr గారు మళ్ళీ దాన్ని పట్టుకొని కోర్టుకు పోవడమో లేకపోతే సాగదీయడమో తప్పితే ఆయన ఆన్సర్ చెప్పడు. ఎందుకంటే ఆన్సర్ లేదు ఆయన దగ్గర. చెప్పి ఆయన అసలు ఆన్సర్ చెప్తే ప్రజలు ఆయనను చాలా చిన్న చూపు చూసే అవకాశం ఉంది. కాబట్టి kcr గారు ఎంతసేపు ఆయన ఫామ్ హౌస్ లో ఉండి తప్పించుకు తిరిగే టాక్టిక్స్ మీద మాత్రమే దీన్ని హ్యాండిల్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. రెండో విషయం ఏంటంటే దీంట్లో దీనికి పెట్టినటువంటి లక్ష కోట్ల రూపాయల వల్ల ఏమైపోయిందంటే ఆర్థికంగా భారం బాగా పడింది రాష్ట్రం మీద. ఇప్పుడు ఎవరు ఎవరు revanth reddy గారు కాదు, ఆ తదుపరి వచ్చే ముఖ్యమంత్రులు ఎవరైనప్పటికీ కూడా దీని ఫలితాలను భరించక తప్పదు. ఎందుకంటే వీళ్ళ కిస్తీలు మిత్తీలు కట్టలేక ఉన్నటువంటి ఆదాయాన్ని అంతా కోల్పోయి మళ్ళీ వాటిని కట్టడానికి అప్పులు చేయవలసినటువంటి పరిస్థితిలోకి నెట్టివేసినటువంటి kcr ను తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా వారిని నమ్మి మళ్ళొక్కసారి అధికారం అయితే ఇచ్చే అవకాశము లేదు.
వారికి కూడా తెలుసు kcr చాలా తెలివి కలోడు, అంటే ఆ తెలివి అంతా ఆ కుటుంబానికి ఉపయోగపడ్డది కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసు. కాబట్టే నిమ్మకు నీరెత్తినట్టు నిమ్మలంగా కూర్చున్నాడు ఆ కొడుకు కేటీఆర్ మీద, తర్వాత harish rao మీద వదిలేసి. ఇంకొక విషయం కూడా చర్చలో ఉన్న ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో రాజకీయంగా ఇద్దరు ముఖ్యమైన నాయకులు ఉంటారు. ఒకటి ముఖ్యమంత్రి గారు, రెండవది ప్రతిపక్ష నేత kcr గారు. ముఖ్యమంత్రి గారు కాలుకు బలపం కట్టుకొని అన్ని పనులు చేసుకుంటూ తిరుగుతా ఉన్నారు. కానీ ప్రతిపక్ష నాయకుడైనటువంటి kcr గారు మాత్రం ప్రజలలోకి రాకుండా ఉండడం అనేది అంత మంచిది కాదనేది వారు కూడా ఆలోచన చేయాలి. ఈ ఈ kcr పాలనలో అన్ని కూడా ఇట్లాంటియే. ఒక్క ఒక్క మేడిగడ్డ సుందిల్ల అన్నారమే కాదు, గొర్రెల స్కామ్ కంచి మొదలు పెడితే బర్రెల స్కామ్ దాకా, చేపల స్కామ్ దాకా అన్ని
ఓకే, ఏదైనా కావచ్చు, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ముందుకు వెళ్తున్నారు. ఇప్పటి నుంచి వస్తారని ఏదో టాక్ వినిపిస్తుంది, kcr కూడా ప్రజాక్షేత్రంలోకి రాబోతున్నారు అనేది. ఎప్పటి నుంచి వస్తారు, ఏ విధంగా ఉండబోతున్నారో చూద్దాం.
రావాల. మేమేమంటామంటే kcr ప్రజాక్షేత్రంలోకి రావాలనే కోరుకుంటున్నాం. వారు రావాలి. వాళ్ళకు ఒకటి ఇప్పుడు మేము రుణమాఫీ చేసినాం, రుణమాఫీలో ఏదో తప్పులు ఉన్నాయంటున్నారు, అదైనా పట్టుకొని రమ్మంటున్నాం.
నర్సన్న,
లేదు అంటే వరద బాధితులు ఉన్నారు, ఎవరినో ఒకరు పట్టుకొని ముందరికి రావచ్చు కదా. నేను అనేది ఏంటంటే kcr గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమైన వ్యక్తి, ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ఖచ్చితంగా ప్రజలలోకి రావడం వల్ల కొన్ని విమర్శలే కాకుండా కొన్ని మంచి కూడా జరుగుతాయని నేను అనుకుంటున్నా.
ఓకే,
కాబట్టి తప్పు లేదు. రెండో విషయం,
ఆశా గారు,
చెప్పండి, థర్టీ సెకండ్స్ ప్లీజ్ రామూర్తి గారు, థర్టీ
ఆరు కనుక
యా యా ఆశా గారు, ఇప్పుడు కుటుంబ పాలన కుటుంబ పాలన అంటున్నాడు.
సెకండ్స్.
ఇప్పుడు ఏదైతే revanth reddy కి ఏడుగురు అన్నదమ్ములు అండి, ఏడుగురు ఇట్లా ఇద్దరు చనిపోయింది. ఇప్పుడు ఐదేళ్ళు ఉన్నారు, ఐదుగురు ఉన్నారు. ఐదేళ్ళు ఐదుగురు అన్నదమ్ములు బాగుపడతారు తప్ప నరసన్న బాగుపడు, ఏదైతే కాంగ్రెస్ కరడు కట్టిన లోబోలు బాగుపడరు.
చూద్దాం, ఆ విధంగానంటే ప్రజా తీర్పు ఐదు సంవత్సరాల్లోనే ఉంటుంది.
వాళ్ళు ఒక ప్లాన్ తో పోతున్నారు. నేను చెప్తా వినండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉంటది, ఆ విధంగానే ఉంటది.
ప్రజా తీర్పు ఐదు సంవత్సరాల్లోనే ఉంటుంది. ఐదుగురే బాగుపడితే ప్రజా తీర్పు ఐదు సంవత్సరాలు మళ్ళీ మనం చూస్తాం కదా.
గాల్లో కొట్టుకపోతారు. ఇప్పుడు ఖమ్మం వరదల్లో ఖమ్మం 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 వరదల్లో ఆల్రెడీ ఖమ్మం వరదల్లో కొట్టుకపోతున్నారు. రానున్న ఐదు ఐదేళ్ల తర్వాత, ఇప్పుడు నాలుగేళ్ల తర్వాత ఎన్నికలు ఉంటే అందులో కూడా కొట్టుకపోతారు హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ.
ఎస్, చూద్దాం. ప్రజా తీర్పుని గౌరవిద్దాం, ఎవరికి ఏ విధంగా తీర్పిస్తారు.
అన్న పదిహేను సంవత్సరాలు కూడా ఉంటాను, పదిహేను సంవత్సరాలు.